రెండవ భాగం ఎవరి భాష వాళ్ళకి వినసొంపు, ఆలోచించండి చెప్పండి అన్నటువంటి పాఠంలోని మనం ఇప్పుడు మొదటి ప్రశ్న, వారి రాతలోనూ మాటలోనూ కనిపించేది దీని గురించి చర్చించండి అన్నటువంటిది. జవాబు, మహబూబ్ నగర్ వాళ్ళ భాష తెలుగుతనం కలిగి ఉంటుంది. సురవరం ప్రతాపరెడ్డి గారిది కూడా మహబూబ్ నగర్ జిల్లానే. వారి రాతలోనూ వారి మాటలోనూ మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతీయత కనిపించేది. వారి స్వగ్రామం నీళ్లు లేని ఇటిక్యాలపాడు అని ఆ ప్రశ్నకు సమాధానం. ఇక రెండో ప్రశ్న, ఏకలవ్య శిష్యుడైన పదంలోని అంతరార్థాన్ని వివరించండి అని. గురువు దగ్గర లేకుండా గురువు ఎదురుగా ఉన్నారని భావించుకొని చదువుకునేవాడిని ఏకలవ్య శిష్యుడు అని అంటారు. ద్రోణాచార్యుని తన గురువుగా భావించి ఏకలవ్యుడు విలువిద్య అభ్యసించాడు. నిజానికి ద్రోణుడు ఏ విద్యను ఏకలవ్యునికి నేర్పించలేదు. ఏకలవ్యునికి మాత్రం ద్రోణునిపై గురుభక్తి ఎక్కువ. సామలవారు వేలూరు వారి ఏకలవ్య శిష్యుడునని చెప్పుకున్నారు. ఆయన పుస్తకాలు చదివే సామలవారు ఏమాత్రము ఈ మాత్రమైనా రాయగలుగుతున్నారని చెప్పుకున్నారు. అందులోని మూడవ ప్రశ్న, పలుకుబడి, నుడికారం, జాతీయాలు ఒక భాషకు అలంకారం వంటివి. ఈ అభిప్రాయాన్ని సమర్థిస్తూ మాట్లాడండి అని. భాషకు అందాన్ని చేకూర్చేవి పలుకుబడులు, నుడికారాలు, సామెతలు, జాతీయాలు, ప్రత్యేకమైనటువంటి పదబంధాలు. ఇవి ఏ భాషకు అదే భాషలో ఉంటాయి. నుడికారాలు, జాతీయాలు భాష అభివృద్ధి చెందుతూ ఉంటే ఇవి ఏర్పడుతూ ఉంటాయి. భాషలోని జాతీయాలు, పలుకుబడులు ఒక సందర్భం సందర్భాన్ని క్షుణ్ణంగా ఒక సందర్భాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయి. విషయాన్ని ఎక్కువ చర్చించనవసరం లేకుండా ఇవి ఉపయోగపడతాయి అని ఈ ప్రశ్నకు సమాధానం. దీన్ని రాయాలనుకున్నటువంటి వారు రాసి ఈ రెండవ భాగాన్ని పూర్తి చేస్తారు. లేదు అవసరం లేదు అనుకుంటే మీరు ఇంకొక మార్గంలో రాయొచ్చు. ఇది నా సొంతంగా తయారు చేయబడినటువంటి జవాబులు. ఇవి పెద్దగా కాకుండా మనకు అనుకూలంగా ఉండేటట్టుగా ఇది ప్రిపేర్ చేయబడ్డాయి. వీటిని రాసుకున్నటువంటి వాళ్ళు రాసుకోవచ్చు, లేదనుకుంటే రాయకపోవచ్చు. ఇది ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు ఇవ్వడం జరిగింది. ఒక ఉన్నటువంటి మూడవ భాగాన్ని కూడా జవాబులు, ప్రశ్నలు జవాబులు మీకు రాసి అందిస్తాము. ధన్యవాదాలు.